హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము, మీరు కూడా బాగున్నారా అనుకుంటున్నాను. నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ అండి ఇది. అంటే అది నిన్న రాత్రి వరకు చూపించాను కదా, ఇది నెక్స్ట్ డే అనమాట. పొద్దున్నే లేచి వాకింగ్కి వెళ్దాం అనుకుంటాను కానీ అదేంటో అస్సలు కుదరట్లేదు. కానీ తప్పకుండా చెయ్యాలి, 10,000 స్టెప్స్ వెయ్యాలి అని అయితే బాగా ఫిక్స్ అయ్యాను అనమాట. యాక్చువల్గా రాత్రి నేను ఒక చిన్న ఫంక్షన్కి వెళ్ళాను. అది చిన్న ఫంక్షన్ అంటే యాక్చువల్గా డే టైంలో వెళ్ళాలి, కానీ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత వెళ్ళాను అనమాట. అదే గిఫ్ట్ బాక్స్ ఓపెన్ చేస్తున్నాను కదా, లేట్ అయ్యింది రాత్రి రావడానికి. వచ్చేటప్పుడు ఫుల్ వర్షము, ఇంకా అందుకే ఈరోజు పొద్దున్న లేవడానికి కూడా కొంచెం లేట్ అయ్యిందనమాట. యాక్చువల్గా నాకు ఇక్కడ ఈ పర్టిక్యులర్ విండో దగ్గర చాలా అంటే చాలా బ్యాడ్ అండ్ గుడ్ మెమరీస్ ఉన్నాయి. ఎందుకంటే కరోనా టైంలో వర్క్ ఫ్రమ్ హోమ్ చేసింది ఇక్కడ కూర్చునే అనమాట. సో నాకు అస్సలు వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఇష్టం ఉండదండి. నేను ఇదివరకు కూడా చాలా వీడియోస్లో చెప్పాను కదా, నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఇంకా తప్పని పరిస్థితుల్లో ఇంక అప్పుడు చేయాల్సి వచ్చిందనమాట. అప్పటి నుంచి వెళ్ళి ఇంటి చిరాకు వచ్చింది కూడా. ఇంక ఇంటి పనులు అయితే మొదలు పెట్టేస్తున్నాను. ఇంకా కొంచెం అంతా ఇది లాస్ట్ మంత్ వీడియోస్ కాబట్టి అంత చీకటిగా అయితే ఏం లేదు, కొంచెం వెలుగుగానే ఉంది. 6, 6:15 అలా అయి ఉంటుంది టైము. ఇంకా బట్టలు చూసారా, ఇవి నిన్న నుంచి కాదులేండి, చాలా రోజుల నుంచి అలాగే ఉండి ఉంటాయి ఈ బట్టలు అయితే. అసలు ఏంటో ఏది చేద్దామన్నా నాకు అసలు ఏం చెయ్యాలి ఏం చేయకూడదో కూడా అర్థం కావట్లేదు, అలా ఉందన్నమాట. ఇంకా ఫస్ట్ ఐరన్ చేయాల్సిన బట్టలు సెగ్రిగేట్ చేసేసి ఐరన్ చేయాల్సినవి అన్నీ లోపల పెట్టేశాను అనమాట. అసలు ఐరన్ చేయాల్సిన బట్టలు కూడా ఎన్ని ఉన్నాయో, నేను అసలు వాచ్మెన్కి ఫోన్ చేయడమే మానేశాను. తనకి ఎప్పుడుకో ఫోన్ చేస్తా, ఇంకా బట్టలు లేవురా బాబు అని అన్న తర్వాత ఒక 40-50 బట్టలు అయిన తర్వాత అలాగా ఫోన్ చేస్తున్నాను ఈ మధ్యన. ఎప్పుడుదప్పుడు చేద్దాం, ఎప్పుడు ఇచ్చేద్దాము అని అనుకుంటాను, కానీ ఏంటో అలా చేయట్లేదు. ఇంకా ఈ బట్టలన్నీ స్ప్లిట్ చేసేసి నేను కొన్ని బట్టలు ఉంటాయి మడత పెట్టాను. మళ్ళీ మనం పనులు కూడా వంట కూడా చేసుకోవాలి కదా, అది చాలా ఇంపార్టెంట్. వాకింగ్కి వెళ్దాం అనుకుంటున్నాను కానీ వాకింగ్కి వెళ్ళడానికి టైం సెట్ అవ్వట్లేదు. పనమ్మాయి కూడా కొత్తది కదా, కొంచెం టైం తను కూడా అన్ఈవెన్గా వస్తుందన్నమాట, ఒక టైం ఫిక్స్డ్గా రావట్లేదు. ఇంకా అందుకని కొంచెం నాకు కూడా టైం కొంచెం అటు ఇటు అవుతుంది. దట్టు నాకు మళ్ళీ ఫుల్ ట్రాఫిక్ జాము. నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఒక్కసారి అయితే 3 అవర్స్ పట్టిందండి. అసలు ఆ ట్రాఫిక్ ఉంటుంది కూడా అని నేను అనుకోలేదు.
ఆ రోజైతే లిటరల్గా 3 అవర్స్ పట్టింది. ఇన్ని ఇయర్స్ నుంచి పని చేస్తున్నాను కానీ ఏంటో నాకైతే చాలా భయం, ఆఫీస్కి లేట్గా వెళ్ళాలి, మళ్ళీ వాళ్ళు ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో అని అదొక భయము. ప్లస్ శాలరీ వచ్చిన రోజునైతే మట్టుకి నేను ఏదో ఫస్ట్ టైం జాబ్ చేస్తున్నట్టు అలా ఫీల్ అయిపోతాను అనమాట. ఏంటో నాకు అలా అలవాటు అయిపోయింది. సో బేసిక్గానే నేను 10 o'clock అలా వెళ్తానులేండి ఆఫీస్కి. ఈ మధ్యన బిఫోర్ 9 బయలుదేరుతుంటుంటే కరెక్ట్గా 10 o'clockకి వెళ్తున్నాను తెలుసా. అంత ప్రాబ్లంగా ఉందన్నమాట ఈ హైదరాబాద్ ట్రాఫిక్ వల్ల. ఇదిగో ఇంకా పనమ్మాయి రావడానికి కొంచెం ఎలాగా లేట్ అవుతుంది కదా అని చెప్పి నేనైతే ఇంకా కొన్ని కొన్ని పనులు అయితే చేసుకుంటున్నాను అనమాట. బట్టలు మడత పెట్టి ఇంకా ఇవి బట్టలు ఇక్కడే పెట్టేసి ఇంట్లో పనులు అయితే చేస్తున్నాను. మీ అందరికీ తెలిసే ఉంటుంది కదండి, నేనైతే కొంచెం ఈ డే నార్మల్ డేస్లో కూడా డస్టింగ్ చేస్తూనే ఉంటాను అనమాట. ఎవ్రీ డే డస్టింగ్ చేసుకుంటూనే ఉంటాను నేనైతే ఇంట్లో ఉంటే. ఒకవేళ మనం లేము అని అంటే అది సెకండరీ, ఇంకెలాగా ఇంట్లోనే ఉన్నాను కదా అని చెప్పి ఇంకా బట్టలు మడత పెట్టేసి డస్టింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఆ అమ్మాయి వచ్చిన తర్వాత జస్ట్ ఇల్లు ఊడ్చి తుడవడానికే ఉంది ప్రజెంట్ అయితే పనమ్మాయి. ఇంకా తను వచ్చి ఇల్లు ఊడ్చి తుడిచేస్తుంది అనమాట. కొన్ని కొన్ని పనుల్లో నాకు ఇష్టం లేని పనులు ఏంటి అని అంటే ఇలా బట్టలు మడత పెడతాం. ఈ బట్టలు మడత పెడతాం అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు, కానీ సర్దుకోవడం అంటే చాలా ఇష్టం నాకు. ఆర్గనైజ్డ్గా పెట్టుకోవడము, ఏదైనా గిన్నెలని అవనివ్వండి, బట్టలు అవనివ్వండి, ఏదైనా కానీ ఆర్గనైజ్డ్గా పెట్టుకుంటాను అనమాట. నేను నిన్న డిష్ వాషర్లో నుంచి గిన్నెలు తీసి తడిగా ఉన్నాయి అని చెప్పి ఇక్కడ ఇలా స్ప్లిట్ పరిచి పెట్టాను చూసారా గ్యాస్ గట్టు మీద. ఇవన్నీ ఇప్పుడు సర్దుకోవాలి. అలాగే ఆల్రెడీ గిన్నెలు లోడ్ చేసి పెట్టాను అనమాట డిష్ వాషర్లో. రాత్రి ఇంకా నాకు 1.5 అవర్ పడుతుంది కదా, నాకు ఇంకా మేలుకోవడానికి ఇంకా నాకు లేదనమాట, నాకు ఓపిక లేదు. మళ్ళీ అవన్నీ ఆఫ్ చేసి ఆన్ చేసి ఇలాంటివన్నీ చేయడానికి నాకు ఓపిక లేక పడుకున్నాను అనమాట. లేట్ అయ్యింది చెప్పాను కదా, వచ్చేసరికి 11:15 ఎంతో అయింది. ఫుల్ వర్షంలో తడుచుకుంటూ వచ్చాను అనమాట. ఇంకా పడుకున్నాను. ఇంకా గిన్నెలు అయితే ఎక్కడెక్కడ పెట్టేసుకుంటున్నాను. అదేంటోనండి, ఇంట్లో ఉంటే ఈ ఇంట్లో ఉన్న పనులే చేసుకుంటూ ఉంటాను. ఈ మధ్యన ఆఫీస్లో ఉన్నాను అనుకోండి, సాయంత్రం వెళ్దాంలే ఇంటికి వెళ్ళి ఏం చేసేది ఉంది అలా అనిపిస్తుంది అనమాట. కానీ ఒక్కొక్కసారి అనిపిస్తుంది, అమ్మో ఎక్కువ పనులు చేయకూడదురా బాబు, ఇంకా ఎక్కువ పని చేయించేసుకుంటారు మనతో అని అనిపిస్తుంది అనమాట.
ఏంటో తెలీదు, నాకు అలా అనిపిస్తుంది. నాకు కొంచెం కొంచెం కాదు, ఎక్కువగా క్లెన్లీనెస్ అంటే చాలా ఇష్టము. నా వీడియోస్లో కూడా మీరు అవే చూస్తూ ఉంటారు. నేను నా ఇల్లు ఎప్పుడూ ఆర్గనైజ్డ్గా పెట్టుకుంటాను. కాకపోతే ఈ బట్టలు అవన్నీ చిందరవందరగా అప్పుడప్పుడు ఉంటా ఉంటాయి. సహజం కదండి అది. ఎవరైతే వర్క్ ఎవరు హౌస్ వైఫ్స్ అన్న వాళ్ళకి ఏమీ తక్కువ పని ఉండదండి బాబు. ఇంట్లో ఉన్నారు అని అన్న మాటే కానీ వాళ్ళు ప్రతిసారి కొంచెం పడుకుందామన్నా వాళ్ళకు ఉండదు. అది నాకు తెలుసు. ఎందుకంటే శనివారం ఆదివారం నేను అది ఆ ఫేస్ కూడా ఎక్స్పీరియన్స్ చేస్తాను కదా. అసలు ఖాళీయే ఉండదు. చేద్దామని అనుకుంటాము కానీ చేయలేము. అది మానవ సహజంలాగా అనిపిస్తుంది నాకు. ఇంకా బట్టలు కూడా ఎక్కడెక్కడ ఉంటాయి, ఒక్కొక్కసారి నేను గిన్నెలు సర్దను, అదొక పెద్ద ప్రాబ్లం అనమాట నాకైతే. ఇంకా లోపల తుడిసేసి డస్టింగ్ చేసేసి ఇంకా బయట కూడా తుడవడానికి వచ్చాను. మొన్న దీపావళికి ఈ దండలు పెట్టాము, ఇవి ఇంకా తీయలేదు. ఎందుకంటే నేను సండే లేను కదా మొన్న, అందుకని తీయలేదన్నమాట. ఇంక ఇప్పుడు తీయాలి, తీద్దాం తీద్దాంలే సాటర్డే సండే ఎలాగ డస్టింగ్ చేస్తాను కదా, ఏదో ఒక రోజు ఆ రోజు తీద్దామని అనుకుంటున్నాను కానీ తీయలేదు. తీసిన తర్వాత చెప్తాను మళ్ళీ. ఇంకొకటి ఇక్కడ నేను ఇది ఇంతలా తుడిసేస్తూ ఉంటాను కదా గ్రిల్స్, ఇది ఎందుకు రీజన్ కూడా చెప్తానండి. మీరు అబ్జర్వ్ చేయండి, మన గ్రిల్స్ మీద చాలా డస్ట్ ఉంటుంది తెలుసా. మీరు ఎప్పుడన్నా అబ్జర్వ్ చేశారా? అసలు ఎంత దుమ్ము అక్యూములేట్ అయిపోతుందంటే వీటి మీద డైరెక్ట్గా మనకు కనిపించేస్తుంది అనమాట. చెప్పుల స్టాండ్ మీద కూడా మనము వీటిని లైట్ తీసుకుంటాము, కాకపోతే ఇవి బయట ఉంటాయి కదా, సో అటు ఇటు గాలి వెళ్తూనే ఉంటుంది కదా, చాలా దుమ్ము అయితే వాటి మీద ఉంటుంది అనమాట. ఇంకా అవి కూడా నేను క్లీన్గా <laughs> చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ యాక్చువల్గా నేను నిన్న డిష్ వాషర్లో మనకి నూనె క్యాన్ ఉంటుంది కదా, అది ఫర్ the first time వేసాను. అసలు జిడ్డు పోయిందా, ఎలా ఉంది ఏంటి అనేది చూసుకున్నాను అనమాట. ఇందాక బాగానే వదిలిందండోయ్. ఎందుకో నాకు తెలియదు కానీ నాకు డిష్ వాషర్ చాలా మంచిగా పనిచేస్తుందనే ఒపీనియన్ వచ్చింది 3-4 వాషెస్కి. ఫస్ట్లో అయితే ఎలా ఉంటుందో ఏంటో అని నేను కూడా అనుకున్నాను అందరిలాగానే. కాకపోతే ఆ ఒపీనియన్ పోయి కొంచెం మంచి ఒపీనియన్ వచ్చింది. కాకపోతే ఖర్చులు ఎంత అవుతాయి ఏంటి అనేది నాకు కూడా ఇంకా ఐడియా లేదు కాబట్టి నేను ఏం మాట్లాడలేను దాని గురించి. ఇంకా నూనె అయితే ఫిల్ చేసేసాను ఈరోజు. నిజం చెప్పాలి అని అంటే ఏముండానో గుర్తులేదండి. కూర ఆల్రెడీ పొయ్యి మీద ఉన్నాయి చూసారా. వెనకాల టీ గిన్నె అనుకుంటా అది. డిష్ వాషర్ను కూడా పొద్దున్నే లేచి వేసేసినట్టున్నాను ఇవాళ. నూనె అయితే ఫిల్ చేసేసాను. యాక్చువల్గా బ్రేక్ఫాస్ట్ చేద్దామని అనుకుంటాను కానీ ఇదివరకు నేను మీకు చెప్పాను కదా, బ్రేక్ఫాస్ట్ అసలు స్కిప్ అవ్వకుండా చేద్దామని అనుకుంటున్నాను అని. కానీ ఎందుకో మళ్ళీ అది స్కిప్ అయిపోతుంది. అదేంటో నాకు తినాలి అనే ధ్యాస కూడా ఉండదండి బాబు డే టైం, ఎస్పెషల్లీ పొద్దు పొద్దున్నే. ఎగ్స్ అన్నా తిందాము అని అనుకుంటే నేను మంగళవారం శనివారం నాన్ వెజ్ కూడా తిన్ను. ఎగ్స్ అన్నా తినడం మొదలు పెట్టాలి ఇప్పుడు. నాకు డి విటమిన్ బేసిక్గా మనం బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే అన్ని రకాల వైటమిన్స్ లోపాలు ఉన్నాయి అని వస్తాయి కదా. ఇంకా అలా అందులో భాగంగా B12 injections అయితే చేయించుకోమన్నారు నన్ను. నాకేమో ఆ ఇంజెక్షన్స్ చేయించుకోవాలంటే భయము. B12 చాలా ఇంపార్టెంట్. అది ఇంకా చేయించుకోవడం స్టార్ట్ చేయలేదు, చూడాలి. ఇంక ఇది వచ్చేసి సాయంత్రం అండి. పెనం పెట్టాను కదా పెసరట్టు వేయడానికి పెనం పెట్టాను అనమాట. ఇంకా గిన్నెలు కూడా ఉన్నాయి కదా, ఇంకా ఇవి కూడా సర్దుకోవాలి. బేసిక్గా ఈ మధ్యన సర్దుతున్నాను, కానీ ఆ మధ్య కాలంలో అయితే ఇందులో తీసుకుని డైరెక్ట్ అందులోనే <laughs> వాడేసుకుని అందులోనే పెట్టేసాను అనమాట. అంత ఒళ్ళొంగదు నాకు. చాలామంది వీళ్ళు చాలా నీట్గా ఉన్నారు కదా, అమ్మో వీళ్ళకి ఇంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది అని నా ఒపీనియన్ అండో ఇది అని అనుకుంటారు. కానీ అస్సలు ఒళ్ళొంగదండి నాకైతే. చేద్దాంలే చూద్దాంలే, ఈ మధ్యనైతే ఇంకా ఎక్కువ అనిపిస్తుంది అలాగా, అలా చేస్తానన్నమాట నేను. సో <laughs> పెసరట్టేసేసి మనం టీవీ వరకు కూడా వెళ్ళక్కర్లేదు. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను కదా, ఇక్కడివిక్కడే తినేసి ఇక్కడ ప్లేట్లు ఇక్కడే పెట్టేయాలన్నమాట. పొద్దున్న మడత పెట్టిన బట్టలు ఉన్నాయి కదా, పెసరట్టేసి పొయ్యి మీద అవి కాలే లోపల బట్టలు మడత పెట్టేద్దామని చెప్పి వచ్చానమాట. కొన్ని బట్టలు అయితే ఇంకా మడత పెట్టకుండానే ఉన్నాయి, అవి మడత పెట్టేసి సర్దేశాను. సో ఇలా నడుస్తుంది. అజియో నుంచి మళ్ళీ సిల్వర్ కాయిన్ తెప్పించాను, అది ఎప్పుడన్నా తర్వాత చూపిస్తాలేండి. చాలా రోజులకి అది కూడా ఓపెన్ చేయలేదు తెలుసా నేను. కానీ ఈ బ్రాండ్ ఎందుకో మంచిగా అనిపించింది నాకు. కంప్లీట్ ఫుల్ ఎక్స్చేంజ్ వాల్యూ ఇస్తారంట. కాకపోతే ఆ బ్రాండ్ మనకి హైదరాబాద్లో లేదు, ఢిల్లీలో ఉంది. ఆ డీటెయిల్స్ కూడా కావాలి అని అంటే చెప్పండి, చెప్తాను. ఆ జియోలో సిల్వర్ కాయిన్స్ ఎందుకు ఆర్డర్ చేస్తున్నాను అనేది ఇంకొకసారి ఎప్పుడన్నా వీడియోలో చెప్తానులేండి. ఇంకా చేయడం మానేశానులేండి, సిల్వర్ ప్రైస్ మళ్ళీ తగ్గింది కదా, ఎందుకు అనవసరంగా మనకి నష్టము అని చెప్పి చేయడం మానేశాను. ఇంకా బట్టలు సర్దేసి పెసరట్లు తినేసి పడుకోవడమే అనమాట. టైం ఇప్పటికే చాలా అయ్యిందండి. ఏంటో దేవుడు 24 గంటలు కాకుండా 26 గంటలు ఇస్తే బాగుండు అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. సరేలేండి, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఈ లోపల సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.